ఎండాకాలం వచ్చిందంటే కరెంటు కోతలతో పాటు కరెంటు బిల్లు కూడా పెరుగుతూ ఉంటాయి. సార్ కోతలు ఉంటుండే కానీ మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత ఒకటే తిరిగి అన్ని హాళ్ళల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో మొత్తం ఫ్యాన్లు తిరుగుతూనే ఉండాలి, టీవీలు నడుస్తూనే ఉండాలి, ఫ్రిడ్జ్లు నడుస్తూనే ఉండాలి, ఏసీలు నడుస్తూనే ఉండాలి. సో కరెంటు బిల్లు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే గృహజ్యోతి పథకం ఏదైతే ఉందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత యూనిట్ ఏదైతే ఉందో అది రెండు వందల యూనిట్లు దాటే అవకాశం ఈ summer లో ఎక్కువ ఉంటాయి. సో అది దాటకుండా జాగ్రత్త పడాలి అని చెప్పి చెప్తారు విద్యుత్ అధికారులు. సో ఏమైనా ఉంటే చిట్కాలు ఫాలో కావాలి. విద్యుత్ ఆదాకు మూడు చిట్కాలట. సూచనలు పాటించాలంటున్న అధికారులు గృహజ్యోతికి దూరం కావద్దంటే తప్పనిసరి. వేసవిలో కరెంటు మీటర్లపై అనేక ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. కరెంటు మీటర్లు ఫాస్ట్గా తిరుగుతున్నాయని ప్రతి వేసవిలో విద్యుత్ ఆ పంపిణీ సంస్థలకు అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ వేసవిలో రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ చూపిస్తే గృహజ్యోతికి దూరం అవుతారనే ఆందోళన వినియోగదారులను నెలకొన్నది. ఈ నేపథ్యంలో మూడు చిట్కాలు పాటిస్తే కరెంటు వినియోగాన్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చని విద్యుత్ పంపిణీ సంస్థలు చెబుతున్నాయి. అంతేకాకుండా కరెంటు బిల్లులపై సులభంగా అవగాహన కలిగేలా టీజీఎస్పీ డీసీఎల్ తన వెబ్సైట్లో క్యాలిక్యులేటర్ సౌలభ్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. సో క్యాలిక్యులేటర్ ఉంటుందట టీజీఎస్పీ డీసీఎల్. సో మీది ఏదైతే ఉంటుందో దాని కరెంట్ బిల్లు ఉంటుందో అది కొట్టుర్రి, దాని వెబ్సైట్లో కరెంటు బిల్లును క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. గతంలో వచ్చిన కరెంటు బిల్లు ఏంది, ఇప్పుడు వచ్చిన కరెంటు బిల్లు ఏంది, ఏ యూనిట్కి ఎంత డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇక పంచాయతీ ఉండదు. బిల్లులు ఎక్కువ వస్తున్నట్లు అనిపిస్తే ఈ క్యాలిక్యులేటర్ సహాయంతో బిల్లులను వివరంగా చూసుకునే అవకాశం ఉంది. గత ప్రస్తుత నెల బిల్లుల వివరాలను అందులో పొందుపరిస్తే బిల్లులను ఎలా లెక్కిస్తున్నారో అందులో వివరంగా తెలుసుకోవచ్చు. ఇక పాటించాల్సిన చిట్కాలు కొన్ని ఉన్నాయి. ఇక వాళ్ళు చెప్పారు కానీ మనం పాటిస్తాము కానీ చే వాడు ఉన్నాయని కూడా మనం మనం ఓడెక్కుతాం. కానీ పాటించాల్సిన చిట్కాలు, ట్యూబ్ లైట్ల స్థానంలో టెన్ టు ఫార్టీ వాట్స్ ఉన్న ఎల్ఈడి బల్బులను పెట్టుకోవాలి. వాస్తవం అంటే ఇక ట్యూబ్ లైట్లు దాదాపు కన్వర్ట్ అయిపోయినాయి. ఇక పాత ఫ్యాన్స్ స్థానంలో కొత్త టెక్నాలజీ తక్కువ వాట్స్తో వస్తున్న బిఎల్డిఎస్ ఫ్యాన్లను రీప్లేస్ చేసుకోవాలి. సాధారణ విండో లేదా స్ప్లిట్ ఏసీ ఉంటే దాని స్థానంలో ఇన్వర్టర్ ఏసీలను ఇన్స్టాల్ చేసుకోవాలట. దాని ద్వారా కొంచెం కరెంట్ బిల్ తగ్గే అవకాశం ఉంది. ఎలాంటి అనుమానాలు కూడా వద్దంటారు Musharraf Ali Farooqui, C M D T G S P D C L. Current మీటర్లపై వినియోగదారులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు, బిల్లులు కరెక్ట్గానే వస్తాయి. ఎనర్జీ క్యాలిక్యులేటర్ను వెబ్సైట్లో అందుబాటులో ఉంచాం. వేసవిలో నిరంతర విద్యుత్ సరఫరా చేసేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నామంటారు. సో ఎన్ని చెప్పినా ఎండాకాలంలో కరెంటు బిల్ అనేది పెరుగుతుంది, వినియోగం పెరుగుతుంది కాబట్టి బిల్లులు కూడా పెరుగుతాయి. వీలైనంత తక్కువ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.